వెయ్యి మంది కదా, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అయితే ఎలా అని అడుగుతున్నారు వనపర్తి నుండి నజీర్ గారు.
ఓకే, మహమ్మద్ నజీర్ అన్న జిల్లా అధ్యక్షుడు, జై ఇన్సాన్. బిడ్డను సనాను తీసుకొనిరా, అక్కను తీసుకొనిరా. మీ దగ్గర నుంచి ఆల్రెడీ వరుణాసుర నుంచి మొదలుకొంటే మన లోకేష్ వరకు, పల్లవక్క నుంచి మొదలుకొంటే ప్రశాంత్ వరకు అందరూ టికెట్లు బుక్ చేసుకున్నారు. మీ జిల్లా టాప్లో ఉంది, కంగ్రాచులేషన్స్. మీ వాళ్ళు ఎక్కువ మంది అయినా నువ్వే మంచి ఫుడ్ మాస్టర్వి అన్న, మర్చిపోకు. మన టీంను కూడా తీసుకో, మళ్ళీ ఒకసారి ఫాలో అప్ చేయి. మన దగ్గరికి ఈసారి కొప్పు సురేష్ అన్న, రాజేష్ అన్న వాళ్ళిద్దరూ డాక్టర్లు. అలాగే అక్కడ మన వైజాగ్ సభలు జరిగే చోట అనకాపల్లి జిల్లా నుంచే మనకు గోల్కొండ సీనన్న ఉన్నాడు. ఆ పక్కన చాలా మంది మన వాళ్ళు డాక్టర్స్ వస్తున్నారు. స్వయంగా పెద్ద డాక్టర్లే జేవివి బ్రహ్మారెడ్డి గారి నుంచి మొదలుకొంటే డాక్టర్ భానుప్రసాద్ గారి దాకా, డాక్టర్ సుధాకర్ గారి నుంచి మొదలుకుంటే డాక్టర్ కీర్తి దాకా అనేక మంది ఎంబీబీఎస్లు, ఎంఎస్లు, ఎండీలు, సర్జన్లు, డాక్టర్లు వస్తున్నారు. అలాగే స్పెషల్గా కేజీహెచ్ నుంచి మనకు సత్యనారాయణ గారు అని ఒక మంచి నాయకులు వస్తున్నారు. కాబట్టి అక్కడ ఒక ప్రాథమిక కేంద్రాన్ని పెడదాము. మన ఎదురుగానే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, ఐ హాస్పిటల్ ఉంటుంది అంబేద్కర్ భవన్లో. మనము ఒక ఒక మెడికల్ టీంని, మన టీంని పెట్టుకుందాము. అవసరమైతే అక్కడ ఉన్న మన తెంబ మురళి లోకల్ నాయకులంతా, పక్కి రమేష్ అన్న వాళ్ళు వెళ్ళి జిహెచ్ ఆడ కేజీహెచ్ ఉంటుంది, కింగ్ జార్జ్ హాస్పిటల్, వాళ్ళకు లెటర్ ఇచ్చి ఇట్లా మేము సభలు పెట్టుకుంటున్నాము కాబట్టి ఒక మంచి డాక్టర్ని అలాగే హెల్త్ అసిస్టెంట్ని, ప్రైమరీ మెడిసిన్స్ని పెట్టమందాం. మనం కూడా మామూలుగా వేరే ప్రాంతానికి వస్తే అనీజీ అయిపోవడము, డిహైడ్రేట్ అయిపోవడము, హెడేక్, ఎందుకంటే ఆ జర్నీ పడక హెడేక్ అవ్వడము, నిద్రలేమి ఉండడము, లేదా చెత్త చెదారం బయట ఏమైనా తిని వస్తే జంక్ ఫుడ్ ఫుడ్ తింటే వామిటింగ్ టెంప్టేషన్ అవ్వడము, లేదా ఫుడ్ పడకపోతే లూజ్ మోషన్ అవ్వడము, కొంచెం ఒకే చోట కూర్చొని ఉండడం వల్ల స్టమక్ పెయిన్ అవ్వడము, ఇవన్నీ చిన్న చిన్నవి ఉంటాయి. వీటన్నిటికీ మెడిసిన్స్, వాటిని మనకి కరెక్ట్గా గైడ్ చేసే డాక్టర్స్, ఒక హెల్ప్ హెల్త్ డెస్క్ కూడా పెడతాం. Don't worry. చిన్న చిన్న పిల్లలతో వచ్చే వాళ్ళు ఉంటారు. అలాగే కొంతమంది రకరకాల అన్ఎక్స్పెక్టెడ్ ఆ వాతావరణానికి సర్దుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళకి కావాల్సిన ప్రైమరీ ట్రీట్మెంట్ మనం ఇద్దాం. బోల్డ్ అన్ని కార్లు ఉంటాయి, బైకులు ఉంటాయి, మన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏ అవసరం ఉన్నా అది ఒక పెద్ద మహానగరం. Don't worry about your health problems.